అందరికీ నమస్తే అండి. భలే టేస్టీగా ఉండే గుంట పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కప్పున్నర వరకు గోధుమ రవ్వ, కప్పు పెరుగు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టైం ఉంటే ఒక 20 మినిట్స్ పాటు నానపెట్టుకోండి. లేకపోతే మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటరు, అలాగే 4 అల్లం ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గోధుమ రవ్వ గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది, మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, మీడియం సైజు 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి ఒక టమాటాను కూడా వేసుకొని, మీ దగ్గర క్యారెట్ ఉంటే దాన్ని కూడా తురుము పట్టి వేసేసుకోండి. ఒకసారి చూసుకొని ఉప్పు సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే సోడా ఉప్పు వేయట్లేదండి, మీరు కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ గుంట పునుగులు వేసుకునే దాంట్లో ఆయిల్ వేసి అంటల్లో కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు కాల్చుకుంటే మనకి అప్పటికప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే గుంట పునుగులు అనేవి రెడీ అవుతాయి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.